వానశ్చ మహిమా అథోऽధ్యాయాగశ్చ పూర్వజాయత అస్యాధ్వమిదో పురః యత్పురుషేణ హవిషా దేవా యజ్ఞముదన్వత వసంతో అస్యాసీరాజ్యం గ్రీష్మ యద్మసరథభిः సప్తాస్య సంపరుషయः ते సప్త సమిధ కృతాः దేవాస్య ముఖమాసీత్ బాహురాజన్య పద్భ్యాం శూద్రా జాయత చంద్రమా మనసో జాతః చక్షుః సూర్యో అజాయత నామాని కృత్వా భ్యుదనిరాస్తే ధాతా పురస్తాద్యముదా జహార చక్రప్రయద్వాన్ ప్రజయస్తయస్సః తమేవం విద్వాన్ అమృతయ భవతి నాన్యపంథాయ నాయ విద్యతే యజ్ఞేన యజ్ఞమయంత దేవాః తాని ధర్మాణి ప్రజతే తత్ర పూర్వే సాధ్యా సంతి దేవాః అద్య సంబోధ పృథివ్యైరసాశ్చ విశ్వకర్మణः సమవర్తదాది తస్య త్వష్ఠా విదధద్రూపమేతి తత్పురుషశ్చ విశ్వమాజానమగ్రే జానంతి యోనో మరీచీనాం పదమశ్చంది మేధసः యో దేవే అహోరాత్రే పార్శ్వే నక్షత్రాణి రూపం అశ్వినో వ్యాప్తో దైవే స్వస్తిరస్తు పుష్పావదే యత్సనవల పురుషం యదహం వాజయన్ని భవ ధాన్యం ధనం వహం బహు ఆయుద్ధ యస్యేవం దిశోऽగ్నిహోత్రం జుహ్వతి యో జైనమేవం వేద. గుహ్యరాజ్యమన్మః శ్రియః పంచదశశ్రుతాः అథ యస్తే త్రయః పుత్రాः స్వయం శ్రీదేమాయుః. ఆయురారోగ్యైశ్వర్యాభివృద్ధిరస్తు. మనస్సంకల్ప సర్వకార్యేషు దిగ్విజయతా సిద్ధిరస్తు.
ఈ గారు ఎక్స్ప్లెయిన్ చేయొద్దు. కొద్దిగా వెనక్కి.
Madam okay madam.
ఒక డిస్ట్రిక్ట్ పోలీస్ ట్రైనింగ్ సెంటర్కి రోజు ఫౌండేషన్ స్టోన్కి రావడం నిజంగా నా పూర్వజన్మ సుకృతం కింద భావిస్తూ ఈ కార్యక్రమానికి నన్ను ఇక్కడికి ఆహ్వానించి ఈ కార్యక్రమంలో భాగ భాగస్వాములు చేసినందుకు ప్రత్యేకంగా మీ అందరి అభిమాన నాయకుడు సౌమ్యుడు సౌమ్యుడు అంటాం కానీ సౌమ్యునేం కాదు ఆయన. ఆయన నిజంగా రాక్ స్టారే. ఎక్కడ మాట్లాడాలో ఏదో అంటారు, సినిమా డైలాగ్ ఉంటుంది కదా, ఎక్కడ తగ్గాలో ఎక్కడ నెగ్గాలో కదా ఎక్కడ తగ్గాలో తెలిసిన వాళ్ళని. ఆ లెవెల్లో మన మంత్రి గారు కూడా ప్రత్యేకంగా ఎక్కడెక్కడ అరిచి అరిచి గోలపడ్డాయి కదా, ఎక్కడ తగ్గాలో తెలుసు, ఎక్కడ పెరగాలో కూడా తెలుసు. అటువంటి మంత్రి మా సహచర మంత్రివర్యులు కొల్లు రవీంద్ర గారికి నేను ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ఈరోజు ఈ కార్యక్రమానికి నన్ను ప్రత్యేకంగా ఆహ్వానించిన మా డిపార్ట్మెంట్ మా డిఐజీ గారికి అశోక్ కుమార్ గారికి, అదేవిధంగా ఎస్పీ గంగాధర్ గారికి ప్రత్యేకంగా నేను ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నా. లెవెల్ నుంచి కూడా ట్రైనింగ్స్ కావాలి కాబట్టి ప్రతి డిస్ట్రిక్ట్ ట్రైనింగ్ సెంటర్స్లోని కూడా సైబర్ క్రైమ్కి సంబంధించిన ట్రైనింగ్ ఇన్స్టిట్యూషన్స్లా ఒక చిన్న సపరేట్గా ఒక వింగ్ని ఏర్పాటు చేసి కానిస్టేబుల్ దగ్గర నుంచి పై ఆఫీసర్ వరకు ప్రతి ఒక్కరికి కూడా సైబర్ క్రైమ్లో కానీ, అదేవిధంగా మనకి నార్కోటిక్స్లో కానీ వీటన్నిటికీ ఎలా చేయాలి, ఎలా ఇన్వెస్టిగేషన్ చేయాలన్న దాని మీద కూడా ట్రైనింగ్లు ఏర్పాటు చేస్తే బాగుంటుంది. దీని మీద ఒక ప్రతిపాదన కూడా పెడదామని చెప్పి మా డిపార్ట్మెంట్ సహాయ సహాయ సహకారాలు కూడా కోరుకుంటున్నా. రాబోయే కాలంలో డెఫినెట్గా అది కూడా పెట్టాలి. ఇందాకే మన పెద్దలు మన మంత్రి గారు చెప్పారు, ఈ మెరైన్ పోలీస్ స్టేషన్ పోలీస్కి సంబంధించి కూడా ట్రైనింగ్ అవసరం. ఎందుకంటే మెరైన్ పోలీసులు సాధారణంగా ఏమనుకుంటామంటే కోస్టల్ గార్డ్ సంబంధించి అనుకుంటారు. కానీ ఈ రోజు ఏంటంటే పెద్ద కోస్టల్ గార్డ్, అతిపెద్ద కోస్టల్ కోస్టల్ గార్డ్ ఆంధ్రప్రదేశ్కి. ఇంతకు ముందు మనం ఎక్కడైతే ఇందాక మనం అప్పుడు యుద్ధం జరిగినప్పుడు కోస్టల్ గార్డ్ మొత్తం అంతా గార్డ్ చేసుకున్నాం. సో ఇటువంటి సందర్భంలో మీరు అన్నట్టుగా ఒకటి మాత్రం చెప్తున్నానండి, లాస్ట్ ఫైవ్ ఇయర్స్లో అసలు మెరైన్ పోలీస్ స్టేషన్ అనేది ఉన్నదో లేదో కూడా అప్పుడున్న హోమ్ మినిస్టర్లు కూడా తెలుసో తెలియదో నాకు తెలియదు. ఎందుకంటే తుప్పు పట్టుపోయిన బోట్లు, తుప్పు పట్టుపోయిన సామాగ్రి, అసలు ఈతగాళ్ళు ఎవరున్నారో లేదో తెలియదు, ఆ స్విమ్మర్స్కి ఎంత వేతనాలు ఇచ్చేవారో తెలియదు, వాళ్ళందరినీ ఆపేశారు. మళ్ళా దాన్ని అంతటినీ రిస్టోర్ చేసుకుని నెమ్మది నెమ్మదిగా తీసుకొస్తున్నాం. లాస్ట్ టైం వచ్చినప్పుడు కూడా గౌరవ మంత్రి గారు అడిగారు ఇక్కడ మెరైన్ పోలీస్ స్టేషన్ పునరుద్ధరించాలని. కంపల్సరీగా పునరుద్ధరించాల్సిన బాధ్యత కూడా ఎందుకు ఉంది, ఎందుకంటే ఇక్కడ పోర్ట్ ఇవన్నీ ఉన్నాయి కాబట్టి డెఫినెట్గా ఇక్కడ మెరైన్ పోలీస్ స్టేషన్ని మనం పునరుద్ధరించుకోవాల్సిన అవసరం ఉంది. దాని దిశగా ముందుకెళ్తామని మీ అందరికీ కూడా తెలియజేసుకుంటున్నాం. మా పోలీస్ సిబ్బందికి, మా ఏసీపీ, మా డీసీపీలు, డిఎస్పీలు అందరూ ఇక్కడే ఉన్నారు, అందరికీ కూడా ప్రత్యేకంగా ధన్యవాదాలు. P T C, D T C training centre principal గారికి కూడా ప్రత్యేకంగా నేను ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నా. ముఖ్యంగా మన తెలుగు మన పార్టీలు ఎన్డీఏ కూటమిలో ఒక మంచి కల్చర్ ఉండింది. అంటే ఇందాక పెద్దలు చెప్పినట్టుగా ఏదో ఎక్కడ ల్యాండ్ ఖాళీగా ఉంది ఆ ల్యాండ్ కబ్జా చేసేద్దామా అన్న తీరులో కాదు, ఆ ల్యాండ్ వేరే వాళ్ళకి అప్పచెప్దామా అన్న తీరులో కాదు. ఈరోజు వెరీ గుడ్ ఆపర్చునిటీ మన పోలీస్ డిపార్ట్మెంట్కి కూడా ఏంటంటే, ఇంతకు ముందున్న పాత ట్రైనింగ్ సెంటర్లో అది మ్యారిటైమ్ బోర్డు వాళ్ళకి కావాలి. సో మ్యారిటైమ్ బోర్డు వాళ్ళు అక్కడ నుంచి మనకు కాంపన్సేట్ చేసి ఇక్కడ ఇంచుమించుగా ముప్పై ఎకరాలు వాళ్ళు మనకి అలాట్ చేయటం, దానికి ఏడాది ఈరోజు గవర్నమెంట్ కూడా నలభై ఐదు ఎకరాల్లో ఈరోజు ఒక డిస్ట్రిక్ట్ ట్రైనింగ్ సెంటర్ని ఏర్పాటు చేసుకోవటం అనేది నిజంగా చాలా అదృష్టం కింద భావిస్తున్నాం. ఎందుకంటే ఈరోజు స్టేట్ లెవెల్లోనే ఒక డిస్ట్రిక్ట్ ట్రైనింగ్ సెంటర్ నలభై ఐదు ఎకరాల్లో ఎక్కడా కూడా లేదు. ఈరోజు మనకి రాష్ట్ర విభజన జరిగిన తర్వాత మనకి పోలీస్ ట్రైనింగ్ సెంటర్ అప్పానే లేదు ఈరోజు వరకు కూడా. ఎందుకంటే లాస్ట్ మన గవర్నమెంట్లో టూ థౌజండ్ ఫోర్టీన్ టు నైన్టీన్లో ప్రపోజల్ పెట్టాం. తర్వాత ఈ గవర్నమెంట్ ఆ గవర్నమెంట్ వచ్చిన తర్వాత పోలీస్ డిపార్ట్మెంట్ ఎప్పుడూ కూడా తెలుగుదేశం పార్టీ వాళ్ళ దగ్గర కాపలా కాయడానికి తప్పించి వాళ్ళకి ఇన్ఫ్రాస్ట్రక్చర్ డెవలప్ చేయాలి, వాళ్ళకి ట్రైనింగ్ సెంటర్లు పెట్టాలి, వాళ్ళకి ట్రైనింగ్ ఇవ్వాలి, వాళ్ళని బెటర్ వేలో యూజ్ చేసుకోవాలి లా అండ్ ఆర్డర్ పరిరక్షణకి అన్న థాట్ లేకుండా ఐదు సంవత్సరాలు గడిపేశారు. మళ్ళా మేము వచ్చిన తర్వాత పరిస్థితి చూస్తే ఏదో అంటారు కదా, అస్త్ర సన్యాసం చేసిన పోలీసుల్లో అయిపోయారు మా పోలీస్ డిపార్ట్మెంట్ అంటే. అంటే ఒక ట్రైనింగ్ సెంటర్ లేదు, అదేవిధంగా వాళ్ళకు జీప్, ఇందాక మా పెద్దలు చెప్పినట్టుగా వెహికల్స్ లేవు, వాళ్ళకి ఈవెన్ ఫింగర్ ప్రింట్ అథెంటికేషన్ సిస్టమ్కి డబ్బులు కట్టిన సందర్భాలు లేవు, సీసీ కెమెరాలు మెయింటెనెన్స్ లేవు. ఓవరాల్గా గౌరవ చంద్రబాబు నాయుడు గారు సీఎం అయిన తర్వాత లా అండ్ ఆర్డర్ విషయంలో ఎప్పుడు కూడా చాలా కఠినంగా ఉంటారు. దానికి సంబంధించి వాళ్ళకి ఇవన్నీ లేవని నాకు ఫస్ట్ రివ్యూ మీటింగ్స్లో చెప్పిన తర్వాత నిజంగా చాలా పెద్ద పని ఉంది అనుకున్నాం. దాని నుంచి ఈ వన్ ఇయర్లో కూడా ఒకటి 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 చేసుకుంటూ ఈరోజు ట్రైనింగ్ సెంటర్లే కాదు, పోలీస్ స్టేషన్స్ ఇనాగ్రేషన్స్, పోలీస్ స్టేషన్స్కి ఫౌండేషన్ స్టోన్స్, అదేవిధంగా ఈ ఫింగర్ ప్రింట్ అథెంటికేషన్కి మళ్ళీ మెయింటెనెన్స్ ఛార్జెస్ ఇవ్వటం, మళ్ళీ తిరిగి సీసీ కెమెరాలు పునరుద్ధరించుకోవడం. ఇందాకే డిఐజీ గారు చెప్పారు, దగ్గర దగ్గర లక్ష సీసీటీవీ కెమెరాస్ ఈరోజు ఏర్పాటు చేయడానికి కంకణం కట్టుకుంటే ఏలూరు డివిజన్లోనే దగ్గర దగ్గర పాతిక వేల సీసీ కెమెరాలు ఈరోజు ఏర్పాటు చేసుకోవటం. మన విజయవాడ కమిషనరేట్ ఆల్మోస్ట్ ఆల్ అన్ని ఊర్లలోని కూడా ఈరోజు మనం సీసీ కెమెరాస్ ఏర్పాటు చేసుకోవటం. అంటే ఈరోజు ఒక పోలీసింగ్ని మనకి ఒక డేగకను ఒక C C camera equal to hundred eyes. So దాని నేపథ్యంలోనే ఈరోజు సీసీ కెమెరాలను ఏర్పాటు చేసుకోవాలి. ముఖ్యంగా డ్రోన్స్, డ్రోన్ కల్చర్ అయితే ఈ రోజు వరకు ఎవరు చూస్తుండరు. మొన్న రీసెంట్గా నేను మన వైజాగ్లో కూడా ఒక డ్రోన్ ఇనాగ్రేట్ చేయడం జరిగింది. ఆ దగ్గర దగ్గర ఎనిమిదిన్నర లక్ష రూపాయలు. ఈరోజు ఈ సీకోస్ట్ లాంటి సీకోస్ట్లో కానీ ఏదైనా ఓపెన్గా ఎవరైనా డ్రింకింగ్ చేయడం కానీ, ఓపెన్గా ఈ జూదం ఆడటం కానీ అలాంటి చోట తెలిస్తే వాళ్ళు ఈవెన్ దో ఒక డ్రోన్ పంపించితే ఆ డ్రోన్ చూసి ఇంతకు ముందు పోలీస్ సైరన్ వింటే పరిగెట్టేవాళ్ళు, ఈరోజు డ్రోన్ సౌండ్ వింటే పరిగెడుతున్నారు అందరూ కూడా. సో అంతవరకు ఈరోజు తీసుకురాగలిగాం. ఇదే కాదు, గాంజాని నిర్మూలించడానికి ఈగల్ని ఏర్పాటు చేసుకోవటం. అంటే ఈ వన్ ఇయర్లోని కూడా పోలీస్ సిస్టమ్ అంతటినీ కూడా గాడిలో పెట్టడానికి ఫైనాన్షియల్గా ఇబ్బంది ఉన్నా కూడా ఎక్కడా కూడా తొనకకుండా వెనకకుండా మా మట్టుకు మేము పట్పట్టుగా చేయాలి అనే ఉద్దేశంతో ఈరోజు ముందుకెళ్తున్నాం.
దానిలో భాగమే ఈరోజు ఈ డిస్ట్రిక్ట్ ట్రైనింగ్ సెంటర్. ఇందాకే నేను ఆ కాంట్రాక్టర్ గారిని అడిగాను, ఏపీ హౌసింగ్ మనకు పోలీస్ హౌసింగ్ కార్పొరేషన్ వాళ్ళని అడిగితే, అమ్మ మేము తొమ్మిది నెలల్లో కంప్లీట్ చేసి ఇస్తామన్నారు, ఇంకొకరైతే సిక్స్ మంత్స్లోనే అన్నారు. నాకు కంపల్సరీగా నెక్స్ట్ మార్చ్ కల్లా మళ్ళీ మేము ఓపెనింగ్కి ఇక్కడికి ఇదే స్టేజ్ మీద కూర్చున్న వాళ్ళందరం కూడా రావాలి రావాలి మేము దానికి యాజ్ ఎర్లీ యాజ్ పాసిబుల్ అది కూడా కంప్లీట్ చేయాల్సిందిగా కోరుకుంటున్నాం.